హాయ్, హలో, నమస్తే, welcome to SriNee World. ఇవాల్టి మన వీడియో వచ్చేసి లాస్ట్ వీక్ మేము 5 డేస్ డివోషనల్ ట్రిప్ వెళ్ళాము కారులో. మహానంది, అహోబిలం, ఒంటిమిట్ట, తిరుమల, అరుణాచలం, వెల్లూరు గోల్డెన్ టెంపుల్, కాణిపాకం, అర్ధగిరి, తిరుచానూరు ఇలా అన్నీ కవర్ చేసాం. డే 1 రోజున మేము మార్నింగ్ 7 o'clockకి స్టార్ట్ అయ్యామండి హైదరాబాద్ నుండి. ఫస్ట్ డే వచ్చేసి మహానంది, అహోబిలం కవర్ చేసామండి. మార్నింగ్ 7 o'clockకి స్టార్ట్ అయ్యాం కదా హైదరాబాద్ నుండి. ఓన్లీ మధ్యలో బ్రేక్ఫాస్ట్కి ఆగామన్నమాట. డైరెక్ట్ 12:30కి మహానందికి చేరుకున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నదైతే తుంగభద్ర నది అండి. తుంగభద్రకి ఒక సైడ్ వచ్చేసి తెలంగాణ, ఒక సైడ్ వచ్చేసి రాయలసీమ అనమాట. ఇక్కడ చూశారు కదా సూర్యభగవానుడి టెంపుల్ అనమాట. చూడ్డానికి బాగుందని చెప్పేసి షూట్ చేశాను. ఇక్కడ మేము వచ్చేసామండి మహానంది టెంపుల్ దగ్గరికి అయితే. ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత పార్కింగ్ ఉందన్నమాట. 4 వీలర్స్కి, 2 వీలర్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా. కార్కి అయితే 80 రూపీస్ ఛార్జ్ చేశారు. మేము ఇక్కడికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 12:30 అయిందని చెప్పాను కదండి. ఆ టైంలో బ్రేక్ టైం అనమాట. 12:30 to 2 break ఇక్కడ. ఈలోపు ఇక్కడ మేము పెద్ద నంది ఉంటే మహానంది, అది చూడ్డానికైతే వచ్చాము. దీనికి ఎంట్రన్స్ టికెట్ ఉందండి 10 రూపీస్. చిన్న గార్డెన్ లాగా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంత పెద్ద నంది ఉందన్నమాట. చాలా బాగుంది నంది చూడ్డానికి, చాలా పెద్ద సైజులో ఉంది. మహానంది పేరుకి తగ్గట్టుగానే ఉంది. ఈ నంది కట్టడం అయితే మొత్తం ఒక పెద్ద రూమ్ లాగా ఉందండి. నంది లోపలికి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ మీరు సైడ్లో చూసినట్టయితే వెంటిలేటర్స్ ఉన్నాయి. నంది చుట్టూరా మీకు ఒకసారి చూపిస్తున్నాను. మహానంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లా మహానంది మండలంలో ఈ పుణ్యక్షేత్రం అయితే కొలువై ఉంది. నల్లమల్ల కొండలకు ఇది తూర్పున ఉంది. దీని చుట్టూ కూడా అడవులు ఉన్నాయి. మహానందికి 15 కిలోమీటర్ల దూరంలో నవనందులుగా పిలువబడే 9 నంది పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఆ నవనందులలోనే మహానంది ఒకటి. ఇక్కడ ఒక ముఖ్య పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన మహానందీశ్వర స్వామి ఆలయం ఉంది. ఇది మహాశివుడు మహానంది రూపంలో వెలసిన పుణ్యక్షేత్రం. ఈ నంది దగ్గర కొంచెం సేపు టైం స్పెండ్ చేసి కొన్ని ఫొటోస్ అవి తీసుకొని ఇక్కడే అన్నదానం జరుగుతుంటే మేమైతే భోజనం చేయడానికి వచ్చామండి. ఇక్కడ ప్రతిరోజు కూడా అన్నదానం ఉంటుంది. ప్రతిరోజు మధ్యాహ్నం 12:30 నుండి 1:30 వరకు 200 మందికి అన్నదానం చేస్తారండి. అదే శని, ఆది, సోమవారాల్లో అయితే 300 మందికి అన్నదానం చేస్తారు. ఇక్కడ టెంపుల్ అంతా చూపిస్తున్నానండి. బయట చూసినట్టయితే ఇక్కడ ఒక నంది ఉంటుంది టెంపుల్ ఎదురుగా. ఇక్కడ ఒక చిన్న బోర్డు లాగా పెట్టి నవనందులు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అని అయితే పెట్టున్నారు.
ఇదే ఎంట్రన్స్ అన్నమాట. ఈ గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత కుడివైపు అయితే వినాయకుడు నవరూపాల్లో ఉన్నారండి. ఇక్కడ 9 రూపాల్లో ఉన్నారు కదండి వినాయకుళ్ళు. ఒక్కొక్క దానిలో ఒక్కొక్కలాగా ఉన్నారనమాట. డ్రమ్స్ వాయిస్తూ, తబలా వాయిస్తూ, సన్నాయి ఊదుతూ, వీణ వాయిస్తూ ఇలా 9 రూపాల్లో ఉన్నారు. 9 రంగుల్లో కూడా ఉన్నారు. ఒకవైపు ఏమో వినాయకుళ్ళు ఉంటారండి, ఇంకొక వైపు అయితే అమ్మవారు ఉంటారు. ఇలా పెద్ద అమ్మవారి విగ్రహం ఉండి 9 రూపాయలు అమ్మవార్లు కూడా ఉన్నారు. మనకి ఇక్కడికి చేరుకోవాలంటే బస్సులో రావచ్చండి, లేదా కారులో రావచ్చు. రైల్లో రావాలి అనుకుంటే నంద్యాల దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ అనమాట. నంద్యాల నుండి మహానంది సుమారు 21 కిలోమీటర్ల సమీపంలో ఉంటుందండి. ఇక్కడ దర్శనాలు వచ్చేసి 50 రూపాయలు శీఘ్ర దర్శనం, 150 రూపాయల స్పర్శ దర్శనం ఉంది. మేమైతే ఇక్కడ స్పర్శ దర్శనానికి వెళ్ళామండి. స్వామివారి స్పర్శ దర్శనానికి వెళ్ళాలి అంటే జెంట్స్ షర్టు బనియన్ విప్పేసి అక్కడ వాళ్ళు పంచలు ఇస్తారండి. అవి కట్టుకొని దర్శనం చేసుకొని రావాలి. ఇంక ఇక్కడ నుంచి దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత అహోబిలంకి అయితే బయలుదేరాము. మధ్యాహ్నం 3:30 ఆ టైంకి బయలుదేరాము. మహానంది నుండి అహోబిలంకి సుమారు 70 కిలోమీటర్లండి. గంటన్నర సమయం పడుతుంది కారులో వెళ్ళడానికి. అహోబిలం మేము చేరుకునేసరికి సాయంత్రం 5 గంటలైందండి. సో డే 1 రోజు నైట్ స్టే చేయడానికి అహోబిలంలోనే మేము రూమ్ తీసుకున్నామండి. ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. tourism.ap.gov.in అనే వెబ్సైట్లో రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ ఏసీ, నాన్ ఏసీ రెండు రకాల రూమ్స్ అందుబాటులో ఉంటాయండి. నాన్ ఏసీ రూమ్ వచ్చేసి 784 రూపీస్, ఏసీ రూమ్ వచ్చేసి 1232 రూపీస్ అనమాట. రూమ్స్ చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయండి. ఫస్ట్ మేము ఇక్కడికి రాగానే రూమ్లోకి వచ్చి చెక్ ఇన్ అయిన తర్వాత దర్శనానికి వెళ్ళాము. రూమ్ ఎలా ఉందో ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. రూమ్స్ ఇక్కడ 2 బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఈ 2 చోట్ల అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మేమైతే ఏసీ రూమ్ తీసుకున్నాము. 2 బెడ్స్ ఉంటాయి, అలాగే 2 చైర్స్, ఒక టేబుల్. రూమ్ అయితే చాలా నీట్గా అండ్ స్పేషియస్గా ఉందండి. ఒక చిన్న బాల్కనీ కూడా ఉంటుంది. కాకపోతే ఈ బాల్కనీ ఓపెన్ చేసి ఉండడానికి కష్టమండి ఇక్కడ, ఎందుకంటే అటవీ ప్రాంతం కదా, కోతులు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఫ్రెష్ అవ్వడానికి కూడా వాష్రూమ్స్ 2 సపరేట్గా ఉన్నాయి. వాష్రూమ్ ఒకటి, స్నానం అండ్ బ్రష్ చేసుకోవడానికి ఒకటి. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అండ్ బ్యాగ్స్ పెట్టుకోవడానికి షెల్ఫ్స్ ఉన్నాయి. అలాగే ఫ్రెష్ అయ్యి రాగానే ఇక్కడ రెడీ అయ్యి బయటికి రావచ్చండి. చిన్న క్లోజింగ్ ఏరియా లాగా ఉందన్నమాట. చాలా బాగుంది రూమ్ అయితే. గీజర్, ఏసీ, టీవీ అన్నీ ఉన్నాయి. బట్ టీవీ అయితే ఏం వర్క్ అవ్వడం లేదు. ఇక్కడ 2 టెంపుల్స్ ఉన్నాయండి అహోబిలంలో. ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం అని 2 ఉంటాయి. ఎగువ అహోబిలం అంటే స్వయంభుగా వెలసినదండి నరసింహస్వామి పుణ్యక్షేత్రం.
మేము రూమ్ తీసుకున్న దగ్గర వాళ్ళు సజెస్ట్ చేశారండి, వెళ్ళగానే ఫస్ట్ ఎగువ అహోబిలం దర్శనం చేసుకొని రమ్మని చెప్పి. ఇక్కడ మనకి నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలో ఉంటుంది అహోబిలం అనేది. ఆళ్లగడ్డ నుండి 22 కిలోమీటర్ల దూరం, అలాగే నంద్యాల నుండి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన అహోబిల మఠ లక్ష్మీనరసింహస్వామి ఆలయం కారణంగా ఇది ఒక పుణ్యక్షేత్రంగా పేరొందింది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ డోలీలు కూడా ఉంటాయండి. అంటే కొండపైన నవనరసింహులు ఉంటారు. ఆ దర్శనాలన్నీ చేసుకోవడానికి ఇక్కడ డోలీలు కూడా ఉంటాయి నడవలేని వాళ్ళ కోసం. ఈ అహోబిలాన్నే అహోబలం అని కూడా పిలుస్తారు. నరసింహుడి బలాన్ని, శక్తిని దేవతలు ప్రశంసించడం వల్ల అహోబలమైనది. ఎగువ అహోబిలంలో మహాప్రహ్లాదుని తపస్సుకు మెచ్చి స్వయంభుగా బిలంలో వెలిసినాడు కాబట్టే దీన్ని అహోబిలం అని కూడా పిలుస్తారు. నరహరి తన అవతారాన్ని భక్తుల కోసం 9 ప్రదేశాలలో ప్రకటించాడు. కావున నవనారసింహ క్షేత్రం అని కూడా అంటారు. నవనారసింహులలో దిగువ అహోబిలం అనేది లేదు. ఎగువ అహోబిలంలో దర్శనం చేసుకొని ఇంకా మేము దిగువ అహోబిలంకి అయితే వచ్చామండి. ఎగువ అహోబిలం అయితే స్వయంభుగా వెలసినది, దిగువ అహోబిలం ప్రతిష్ఠించిందనమాట. ఇక్కడ మీరు చూస్తున్నదైతే దిగువ అహోబిలం. ఈ రెండు గుళ్ళల్లో కూడా దర్శనం చాలా తక్కువ టైంలోనే అయిపోయిందండి. ఇది లడ్డూ కౌంటర్. గుడి చాలా బాగుందండి, చాలా పెద్దగా ఉంది. ఈ గుడి టైమింగ్స్ అనేవి ఇక్కడ మెన్షన్ చేశారండి. ఎగువ అహోబిలం అయితే మార్నింగ్ 7 నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకు, ఆఫ్టర్నూన్ 2 నుంచి ఈవినింగ్ 7 వరకు. దిగువ అహోబిలం అయితే 6:30 to 1, afternoon 3 to 8. గుడి చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా బాగా చెక్కి ఉన్నాయి విగ్రహాలన్నీ కూడా, చాలా బాగుంది. ఇంక ఇక్కడ దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత టిఫిన్ చేసేసి ఇంకా మేము రూమ్కి వెళ్ళిపోయామండి. ఈ 2 టెంపుల్సే చూసామండి డే 1 రోజు అయితే. 5 డేస్ రోడ్ ట్రిప్ అని చెప్పాను కదా, సెల్ఫ్ డ్రైవింగ్ అని చెప్పేసి డైలీ కూడా నైట్ అనేది ట్రావెల్ ఏం పెట్టుకోలేదండి, ఒక దగ్గర స్టే చేసాము. ఫస్ట్ డే వచ్చేసి ఇక్కడ అహోబిలంలో స్టే చేసాము. డే 2 రోజున వచ్చేసి మేము తిరుమలలో స్టే చేసామండి. నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. If you like this video, please don't forget to like, share, comment and subscribe to our channel. Thanks for watching.